అందరికీ నమస్తే అండి. జూనియర్ ఎన్టీఆర్ తెలుగులో ఒక అగ్రనటుడు, విపరీతమైన మాస్ ఫాలోయింగ్ ఉన్న ఒక స్టార్ హీరో. ఎందుకో మరి దురదృష్టవశాత్తు ఇతర హీరోలకు సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్లు కానీ సక్సెస్ ఈవెంట్లు కానీ జరుగుతున్నంతగా జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమాకు సంబంధించి జరగడం లేదు. ఇప్పుడు ఆర్ఆర్ఆర్ సినిమా ఉంది. సో ఆ సినిమాకు సంబంధించి అన్ని ఈవెంట్లు జరిగాయి, అది మూడేళ్ల కిందటే జరిగింది. కానీ దేవరా సినిమా దాదాపుగా ఎనిమిది నెలల ఏడు నెలల కిందట రిలీజ్ అయింది. ఆ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగాల్సింది రద్దు చేశారు. ఎందుకంటే అభిమానుల తాకిడి ఎక్కువ అవ్వడం వలన, ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వకపోవడం వలన కొన్ని క్లాషెస్ అవి ఇవి రావడంతో దాన్ని ఆకస్మికంగా ఉన్నపలంగా రద్దు చేశారు ప్రీ రిలీజ్ ఈవెంట్. ఎటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ లేకుండానే దేవరా డైరెక్ట్ రిలీజ్ అయిపోయింది. సో అప్పటి నుంచి జూనియర్ ఎన్టీఆర్ గారిని కలవాలి, జూనియర్ ఎన్టీఆర్ గారిని చూడాలి అని వేలాది మంది అభిమానులు కోరుకుంటున్నారు. కొంతమంది అభిమానులు అయితే పాదయాత్ర ద్వారా ఎన్టీఆర్ గారిని కలవడానికి వెళ్తున్నారు, చాలామంది వెళ్తున్నారు. ఇది ఎక్కువైపోయింది ఈ మధ్య. ఎన్టీఆర్ గారిని కలవాలి, ఎన్టీఆర్ గారిని చూడాలనే డిమాండ్లు ఎక్కువైపోయినాయి ఆయన ఫ్యాన్స్ నుంచి. సో అందుకే ఈరోజు ఎన్టీఆర్ గారు ఒక అఫీషియల్గా ఒక నోట్ రిలీజ్ చేశారు. అదేంటంటే తనను కలుసుకోవడానికి పాదయాత్ర లాంటివి చేయొద్దని అభిమానులకు జూనియర్ ఎన్టీఆర్ విజ్ఞప్తి చేశారు. వారి ఆనందమే కాదు, సంక్షేమం కూడా నాకు ముఖ్యం. తనను కలుసుకోవాలని ఎదురు చూస్తున్న అభిమానులు ఆసక్తిని అర్థం చేసుకొని త్వరలోనే వారి కోసం ఓ భారీ సమావేశం ఏర్పాటు చేయాలని నిర్ణయించాం. ఆ సమావేశానికి సంబంధించి పోలీసుల అనుమతి, అధికారులతో సమన్వయం, శాంతి భద్రతల సమస్య రాకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకునే ప్లానింగ్ చేస్తున్నట్టు వివరించారు. అందుకు కొంత సమయం పడుతుందని, అప్పటి వరకు అభిమానులు ఓపికగా ఉండాలని ఎన్టీఆర్ కోరారు. ఈ స్టే ఈ దీనికి సంబంధించి ఎన్టీఆర్ టీం నుంచి ఒక అఫీషియల్గా నోట్ రిలీజ్ అయింది. ఎందుకంటే కుప్పం నుంచి ఎన్టీఆర్ గారి అభిమాని ఒకడు హైదరాబాద్ వరకు పాదయాత్ర చేసి వెళ్ళారనమాట. అలాగే గతంలో కూడా శ్రీకాకుళం నుంచి కానీ వైజాగ్ నుంచి కానీ కొంతమంది అభిమానులు వెళ్ళారు. సో ఇదంతా ఎన్టీఆర్ గారు చూసి ఇంత ఇంత దూరం వీళ్ళు నడిచి నా కోసం వస్తున్నారు, సో నేనే వీళ్ళని కలిస్తే బాగుంటుంది కదా అని ఒకటి ఒక భారీ ఈవెంట్ అయితే ప్లాన్ చేస్తున్నారు. ఓన్లీ పర్టికులర్గా ఎన్టీఆర్ ఫ్యాన్స్ కోసం మాత్రమే. దీన్ని జిల్లాల వారీగా ఇప్పుడు ఆల్రెడీ రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో యాక్టివ్గా ఉన్న ఎన్టీఆర్ ఫ్యాన్స్ దీనికి సంబంధించి ప్లానింగ్ చేశారు. ఎన్టీఆర్ గారు కూడా కొన్ని మార్గదర్శకాలు రిలీజ్ చేశారు. సో దీనికి లీగల్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీసుల నుంచి అన్ని పర్మిషన్లు వచ్చేలాగా ఫుల్ పోలీసు బందోబస్తు అంతా ఉండేలాగా ప్లాన్ చేస్తున్నారు. దీనికి జిల్లాల వారీగా కూడా ఎన్టీఆర్ అభిమానులకు ముందస్తు సమాచారం ఉంటుంది. ఈవెంట్ ఎక్కడ నిర్వహిస్తారు, ఎప్పుడు నిర్వహిస్తారు, దానికి సంబంధించి పాసుల జారీ ప్రక్రియ కూడా జరుగుద్ది. కాకపోతే ఇది అంత ఈజీగా అప్పుడే జరిగే ప్రక్రియ కాదు దీనికి సంబంధించి. ఎందుకంటే వేలాదిగా అభిమానులు ఆయన్ను కలుసు, ఎందుకంటే ఇది పర్టికులర్గా ఫ్యాన్స్ కోసం జరుగుతున్న ఈవెంట్.
ఏదో సినిమా ఈవెంట్ అయితే కొంతమంది వెళ్తారు, కొంతమంది వెళ్ళరు. ఏముందలే అది సినిమా ప్రమోషన్ కోసం జరిగిన ఈవెంటు, సినిమా గురించి మాట్లాడతారు అని అనుకుంటారు. కానీ ఇది పర్టికులర్గా తమ హీరో తమ కోసం మాత్రమే పెడుతున్న ఈవెంట్ కాబట్టి ఫ్యాన్స్ ఖచ్చితంగా భారీ సంఖ్యలో వెళ్తారు, రాష్ట్రాల నలుమూలల నుంచి వెళ్తారు. కాబట్టి ఆ తాకిడిని దృష్టిలో పెట్టుకొని ముందస్తుగానే అసలు జి ఏ ఏ జిల్లా నుంచి ఎవరెవరు వస్తారు, ఏ ప్రాంతం నుంచి ఎవరెవరు వస్తారు, దానికి సంబంధించి ఎవరెవరికి పాసులు జారీ చేయాలి అనేది ముందుగానే ప్లాన్ చేస్తున్నారు. ఎన్ని పాసులు అవస అవసరమవుతాయి, ఎంతమంది వస్తారనేది లెక్కేసుకొని దానికి సంబంధించి ముందుగానే పోలీసుల దగ్గర పర్మిషన్ తీసుకొని అంతకన్నా ఎక్కువ తక్కువ లేకుండా జాగ్రత్తలు తీసుకుంటారనమాట. సో ఖచ్చితమైన ఫిగర్ ఇచ్చేస్తే ఇదిగో పదివేల మంది వస్తారు, లేదా యాభై వేల మంది వస్తారు, లేదా లక్ష మంది వస్తారు అనే ఒక ఖచ్చితమైన ఫిగర్ పోలీసులకి ఇచ్చేస్తే వాళ్ళు దానికి సంబంధించి ఏర్పాట్లు చేసుకుంటారు, శాంతి భద్రతల సమస్య లేకుండా చూస్తారు. సో అది ఇప్పుడు ఎన్టీఆర్ అండ్ వాళ్ళ టీం ప్లాన్ చేస్తున్నారనమాట. అయితే ఇది అంత ఈజీగా ఇప్పటికప్పుడు జరిగేది కాదు. ఇది ఫిబ్రవరి కాబట్టి మేబీ మే మే నెలలోనో జూన్ నెలలోనో జరుగుద్దేమో చూడాలి. సో దీనికి సంబంధించి ప్లానింగ్ జరుగుతుంది. దీనికి రాజకీయానికి సంబంధం లేదండి. కొంతమంది ఏవో రాజకీయ ప్రకటన చేస్తారని, ఫ్యాన్స్తో మాట్లాడి పొలిటికల్ ఎంట్రీ మీద ప్రకటన చేస్తారని అదని ఇదని కొన్ని పుకార్లు అల్లుతున్నారు, గాసిప్స్ అల్లుతున్నారు. దీనికి రాజకీయానికి సంబంధం లేదు. ఆయన ప్యూర్లీ ఇప్పటికప్పుడే రా ఇప్పుడప్పుడే రాజకీయాల్లోకి వచ్చే ఆలోచనలో ఆయన లేరు. ఆయన ఈజీగా మరో ఇరవై ఏళ్ళలో పాతికేళ్ళలో పూర్తిగా సినిమాల మీదే కాన్సన్ట్రేట్ చేస్తాడు. ఆల్రెడీ ఆయన సినిమాలు కూడా కొన్ని పాన్ ఇండియా లెవెల్లో కొన్ని సినిమాలు షూటింగుల్లో ఉన్నారు, బిజీగా ఉన్నాడు. కాబట్టి రాజకీయానికి సంబంధం లేకుండా కేవలం ఫ్యాన్స్ని దృష్టిలో పెట్టుకొని ఫ్యాన్స్ని కలవడానికి మాత్రమే వాళ్ళ ఎమోషన్స్ని వాళ్ళ అభిమానాన్ని అర్థం చేసుకొని జూనియర్ ఎన్టీఆర్ నిర్వహిస్తున్న ఈవెంట్. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు వరకు ఎవరు కూడా కేవలం ఫ్యాన్స్ కోసం ఇటువంటి ఈవెంట్స్ ఏర్పాటు చేయాల, మీటింగ్స్ ఏర్పాటు చేయాల. గతంలో ఏర్పాటు చేసినప్పటికీ దానిలో ఒక హిడెన్ పొలిటికల్ అజెండా ఉండేది. కానీ ఎటువంటి పొలిటికల్ అజెండా లేకుండా ప్యూర్లీ ఫ్యాన్స్ కోసం వాళ్ళని కలవడం కోసం జూనియర్ ఎన్టీఆర్ గారు దీనికి నిర్వహించబోతున్నారనమాట. సో పూర్తి వివరాలు అయితే రాలేదు, మేబీ వస్తాయేమో చూద్దాం. Thank you.